ఈ నెల 15 నుంచి 30 వరకు లండన్కు సీఎం జగన్, ఆయన సతీమణి భారతి గారు వెళ్తున్నారని ఒక వార్త సెన్సేషనల్గా ఉంది, దాన్ని ఏమంటారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి లండన్కి ఎందుకు వెళ్తా ఉన్నాడు? మందులు తెచ్చుకోవడానికా? పిచ్చి మందులు తెచ్చుకోవడానికి వెళ్తున్నాడా లండన్కి? లేకపోతే ఏమన్నా లండన్కి ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? దేశం వదిలి పారిపోతున్నాడని కొంతమంది అంటా ఉన్నారు. ఎందుకంటే జగను సింగిల్ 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 అన్నాడు. ఏంటబ్బా సింగిల్ సింగిల్ అంటే అని అర్థం కాల. ఇప్పుడేమో పందుల్లా గుంపులుగా అన్ని వ్యవస్థలను పెట్టుకొని వస్తా ఉన్నాడు. సింగిల్గా ఏంటంటే దేశం వదిలి సింగిల్గా వెళ్ళిపోతాడని ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేసారు. ఈ రోజు ఈయన ఏం దేని గురించి మాట్లాడగలుగుతాడా అన్న? దేని గురించి మాట్లాడలేడు. ఈయన ఏంటంటే ఎప్పుడు చూసినా కానీ ఎకిలెకిలు నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఆయనకేదో తెలియని రోగం ఉందని అనుకుంటూ ఉన్నారు. ఆ రోగంకి ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉన్నాడా లేకపోతే ఇంకా దేనికోసం వెళ్తా ఉన్నాడు అంటే, రీసెంట్గా 2 రోజుల క్రితం ఒక మీటింగ్లో అన్నాడు, నా పైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా అయిపోయింది అన్నాడు. అంటే ఓడిపోతున్నాడని. ఎందుకంటే రాగం మార్చాడు, కోయిల రాగం మార్చింది అంటారు కదా, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి రాగం మార్చాడు. ఒకప్పుడేమో why not 175, why not Kuppam అని గట్టి గట్టిగా రాగాలు తీశాడు. ఆ తర్వాత వచ్చి సింగిల్ గా వస్తానన్నాడు. అప్పుడు అందరూ ఏంటబ్బా ఈ విధంగా అంటా ఉన్నాడు అన్నాడు. మళ్ళీ వచ్చి నా బొచ్చు కూడా బేకలేరు అన్నాడు. తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా, నాకు ఎన్నికలు సక్రమంగా జరుగుతాయంటం లేదు, భయం వేస్తుంది అంటాడు. ఎందుకు భయం వేస్తా ఉందో తెలిసి జగన్ రెడ్డికి? ఒకప్పుడేమో తన సొంత సామాజిక వర్గం కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని, అదేవిధంగా కొంతమంది అధికారులంతా తన సొంత సామాజిక వర్గం వాళ్ళని పెట్టుకొని ప్రత్యర్థులను కొట్టి రౌడీజం చేసి గూండాయిజం చేసి గెలిచాడు. ఇప్పుడు ఆ విధంగా లేదు, డీజీపీని మార్చేశారు. డీజీపీని మార్చేస్తే ఏమైపోతుంది, ఇప్పుడు కరెక్ట్గా ఎన్నికలు జరిగితే జగన్ ఓడిపోతాడు. అందుకని జగన్కి భయం పుట్టుకునింది. ఆ విధంగా భయం పుట్టుకొని ఈ రోజు ఏం చేయాలో తెలియక భయపడుతూ బతుకుతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ రోజు ఏమంటున్నాడు, దేశం వదిలి వెళ్ళిపోతా అంటున్నాడు. దేశం వదిలి వెళ్ళిపోతాడంట ఈ జగన్.
అనేక ఛార్జ్షీట్లలో నిందితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి లండన్ వెళ్ళడానికి పర్మిషన్ వస్తుందంటారా?
ఏదో ఒకటి చెప్తాడు, నా కూతుర్లకు బాగలేదన్నా అంటాడు, లేకపోతే నంగనా చాట్లాడడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పర్ట్ కదా, అందుకని ఏమంటాడు తెలుసా, నా కూతుర్లకు బాగలేదు నేను వెళ్ళిపోతాను అని అడుగుతాడు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఏమంటే ఇంకొకసార్లు మా భార్యకి బాగలేదు ఇంకా అయిపోయింది అని డ్రామాలు ఆడి ఏదో ఒక పర్మిషన్ తీసుకుంటాడు. మళ్ళీ దేశం వదిలి వెళ్ళిపోతే మళ్ళీ వస్తాడో రాడో కూడా ఆ దేవుడికే తెలియాలి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం లేదు. ఓడిపోతే తట్టుకోగలుగుతాడా? తట్టుకోలేడే. ఈ బిడ్డ తండ్రి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ అని చెబుతూనే మీ బిడ్డ మీ బిడ్డ అంటూనే అందరి భూములు లాగేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందరి భూముల్ని దోచేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏమంటే ఈ బిడ్డ మీ బిడ్డ అంటే దేశం వదిలి కూడా వెళ్ళిపోతాడేమో అని నవ్వుకుంటూ ఉన్నారు ఈ రోజు.